హాయ్ అండి, అందరికీ నమస్కారం. మరి తెలుగు బోధనా ఛానల్కి స్వాగతం అండి. ఇందులో తెలుగు వాచకానికి సంబంధించినటువంటి ఏపీ తెలుగు వాచకానికి సంబంధించినటువంటి పాఠాలు, కవుల పేర్లండి. చాలా ఇంపార్టెంట్ బిట్. ప్రతి పాఠం నుంచి ఎక్కడ క్వశ్చన్ వస్తుందో అనేసి మరి తప్పకుండా ప్రిపేర్ అవ్వాలండి. ఆల్రెడీ ఇవి చదివే ఉంటారు, మళ్ళొక్కసారి రివిజన్ లాగా మీకు అందిస్తున్నాను. ఈ పార్ట్కి విద్యా విలువలు అనే పార్ట్లో మీకు 4వ తరగతి తెలుగు పాఠ్యభాగాలు, కవులు, రచయితల పేర్లు వీడియో ద్వారా అందిస్తున్నాను. మీరు ఫస్ట్ టైం చూసే అటువంటి వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే బటన్ నొక్కండి. మరిన్ని వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతాయి. తెలుగులో ఎలాంటి డౌట్ ఉన్నా కూడా మీరు వెంటనే కమెంట్ సెక్షన్లో తెలియచేయండి, మీకు వెను వెంటనే ఆన్సర్ రిప్లై ఇస్తాను. మరి ఒకసారి చూద్దామండి, జాగ్రత్తగా విని వెంటనే మీరు రివిజన్ చేసుకొని ఇక మీకు వస్తున్నాయా రావట్లేవా మీకు మీరుగా టెస్ట్ చేసుకోండి. తెలుగు బోధనా ఛానల్ని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. గాంధీ మహాత్ముడు అనే పాఠ్యభాగాన్ని బసవరాజు అప్పారావు గారు అందించారండి మనకి. తేనెల తేటల మాటలతో ఇది గేయ రూపంలో ఉన్నటువంటి రచన. ఇంద్రగంటి శ్రీకాంత శర్మ గారు మీకు అందించారు. చూడగంటి తాళ్ళపాక అన్నమయ్య గారు అందించడం జరిగింది. విందు అనే పాఠ్య భాగాన్ని సొదుం రామ్మోహన్ గారు అందించారండి మీకు. దేశమును ప్రేమించుమన్న గురజాడ అప్పారావు గారు మీకు అందించడం జరిగింది. తర్వాత తెలుగు తల్లి అనే పాఠ్య భాగాన్ని పిల్లల మర్రి వెంకట హనుమంతరావు గారు ఇచ్చారు. కందిరీగ కిటుకు అనే పాఠ్యభాగాన్ని రావూరి భరద్వాజ గారు రాయడం జరిగింది. పరివర్తన వెంకట పార్వతీశ కవులు. పడవ నడపబోయి అనే పాఠ్యభాగాన్ని వింజమూరి శివరామారావు గారు రాశారు. సత్యమహిమ అవధాని రమేష్ గారు మనకి అందించారండి. తర్వాత వీరగంధం అనే పాఠ్యభాగాన్ని త్రిపురనేని రామస్వామి గారు, బారిస్టర్ పార్వతీశం మొక్కపాటి నరసింహశాస్త్రి గారు. మరి ఇక్కడ ఏరువాక పాట బిరుదురాజు రామరాజు గారు.
రాజు కవి అనే పాటి భాగాన్ని గుర్రం జాషువా గారు అందించారు. వెయ్యేళ్ల కవినోయ్ అనే పాటి భాగాన్ని అడవి బాపిరాజు గారు రాసి మనకి అందించడం జరిగింది. ఒకసారి మీరు తప్పకుండా రివిజన్ చేసుకోండి. మీకు మీరుగా క్వశ్చన్ చెప్పుకుంటూ ఆన్సర్ చెప్పుకోండి. కావాలంటే ఒక 5 మినిట్స్లో మీరు రిటర్న్ ప్రాక్టీస్ చేస్తే మాత్రం అసలు మనం మర్చిపోకుండా ఉంటామండి. ఇది టెట్ కానీ డిఎస్సి కానీ బాగా ఉపయోగపడుతుంది. తప్పకుండా ప్రిపేర్ అవ్వండి. Please like, share, subscribe. Thank you అండి.